శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపతి రెడ్డి గారు, మేడమాకలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్న 8వ నెంబర్గా. ఆహా, మంచి కాంపిటీషన్. కేకలు, విధులు. ఆహా! ఈ యొక్క సీనియర్స్ విభాగంలో డ్రాలో 8వ జత అయినటువంటి కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపతి రెడ్డి గారు, మేడమాకలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత 300 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. సర్పంచ్ గారి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత మొదటి రౌండ్ లో 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సర్పంచ్ గారి ఎడ్ల జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి 1,20,000 రూపాయలు మరియు గోమాత. దాదాపు 2.5 నెలల గ్యాప్ లో ఉన్నాయి. పోరాటం చేయాలి మరి. ఆహా! ఏయ్! రైతు సోదరులారా, అభయాంజనేయ స్వామి భక్తులారా, వద్దు గట్టిగా విధులు కేకలేయాలి మరి. ఆ చివరికి వెళ్ళిపోతాయి. ఏయ్! కేకలు, విధులు, స్పందన. ఆహా! ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపాల్ రెడ్డి గారు, మేడమాకలపల్లి గ్రామం, పెద్ద వడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారి ఎడ్ల జత 2 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సర్పంచ్ గారి ఎడ్ల జత, ఈ ఎడ్ల జత రెండవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు ఎడ్ల జత, ఈ ఎడ్ల జత రెండవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. పోరాటం చేయాలా రవి గారు? ఆ తదుపరి డ్రాలో 9వ జత వారు కూడా రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్. చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమి రెడ్డి గారు, రేగడి కొత్తూరు వారి జత కూడా రెడీగా ఉండాలా. రైతు సోదరులారా, అందరు గట్టిగా విజిల్లు కేకలేయాలి, చివరికి వెళ్ళిపోతాం మరి. ఆహా! కేక! ఏమవుతుంది? సెల్ఫ్ ఆడు పెట్టుకున్నాడు. అత్తి. అబ్బో. ఏమే, ఏటు ఎక్కుతుంది? కాక, కాక రేగాల. రావాలా విజిల్లు కేకలు? ఆహా! కేక! కేక! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తోట తిరుపతి రెడ్డి గారి ఎడ్ల జత 900 అడుగుల దూరాన్ని 5 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారి ఎడ్ల జత కూడా మూడవ రౌండ్ 5 నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. అనగా మూడవ రౌండ్లో కూడా సమానంగా ఉన్నాయి. అదేవిధంగా ఇంతవరకు మొదటి స్థానంలో 3800 అడుగుల దూరాన్ని లాగితే మారుతి వినాయక క్యాటరింగ్ హోటల్ సుగ్గయ్య కొడుకు నాగేంద్ర గారు 2000 రూపాయలు, 2016 రూపాయలు. మరియు భూమిరెడ్డి గారు, భూసిరెడ్డి గారి, ముత్యాల రెడ్డి గారు, రామరాజుపల్లి వాస్తవులు 2000 రూపాయలు. ఆహా!
ఏయ్! ఏమంది? ఆహా, ఎత్తుకొని పో ఛార్జింగ్ అన్న. ఏయ్, తొక్కు. మైలేజ్, మైలేజ్ రావాలి, గ్యాపులు గీపులు చూసుకోవాలి అంతా. ఆహా! కేక! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తోట తిరుపతి రెడ్డి గారి ఎడ్ల జత 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న గోరా సర్పంచ్ గారి ఎడ్ల జత కన్నా ఈ ఎడ్ల జత నాలుగవ రౌండ్లో 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! పోరాటం చేయాలి చివరి సెకండ్ వరకు. ఆహా! కేకలు, విజిల్లు, స్పందన. ఆహా! కేక, విజిల్లు, స్పందన.
2 నెలలు చూడు, గ్యాప్ ఇచ్చుకుని ఇటు. నాకు అన్ని కొట్టాలి ఈసారి. చూడు రవి, ఇటు.
ఆహా! కేక!
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి వెనకబడి ఉన్నాయి.
12 రౌండ్లు తిరిగి 221 అడుగు దూరాన్ని లాగితే 10,000 రూపాయల consolation prize. Lakshmi Venkateswara rice mill అధినేత వెంకట్రాముడు యాదవ్ గారు మరియు దుర్గా భవానీ రైస్ మిల్ అధినేత పిల్లల రామకృష్ణ యాదవ్ గారు, ఇరువురు సోదరులు 10,000 రూపాయలు కన్సలేషన్ ప్రైజు. 12 రౌండ్లు తిరిగి 221 అడుగు ఎవరు లాగినా కూడా, 13 కాదు, 12 221, 13కి అవసరం లేదు.
ఏమది? కేకలు విధుల్లో స్పందన రావాలి మరి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని తోట తిరుపతి రెడ్డి గారు ఒక జత 12 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 1, 2, 3, 4. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి గారి ఎడ్ల జత కన్నా 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి కూడా 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
కన్సలేషన్ బహుమతులన్నీ కూడా తోలితే రైతుకు, తోలకోకుంటే అన్నదానానికి, దేవస్థానానికి. అంతా 10,000 దాటిందా? అది మొత్తం వాళ్ళ.
16,000 అయింది ఇప్పటికి. వీళ్ళు రైస్ మిల్ వాళ్ళు, కల్లూరు వాళ్ళు, కల్లూరు బండ ప్రదర్శన కమిటీ వాళ్ళు వీరు. లక్ష్మీ వెంకటేశ్వర రైస్ మిల్ వెంకట్రాముడు యాదవ్, పిల్లల రామకృష్ణ యాదవ్ దుర్గా భవాని రైస్ మిల్ వారు ఇరువురు 3821 అడుగు దూరాన్ని ఎవరు లాగినా కూడా రైతు ఎద్దులు తాగితే ఎద్దుల యజమానికి, తోలలేకపోతే దేవస్థానానికి. మేము పోలేదు.
కేక! ఆహా! ఆహా! దాదాపుగా 18,000 రూపాయలు ఉంది కన్సలేషన్ బహుమతి మరి. వేట మొదలైంది. 10 నిమిషములు ఉన్నది. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగు దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. 5వ స్థానానికి కూడా నిమిషం 10 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
ఆహా! కేక! అటు చివరికి వెళ్ళి తిరిగి 115 అడుగుల అరంగుళం లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1, 2, 3, 4 స్థానాలకు వెనకబడి 5వ స్థానంలో కొనసాగుతున్న జీపీ చౌదరి గారి ఎడ్ల జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 5వ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు 5వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 52 అడుగుల 7.5 ఇంచు దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్లో 115 అడుగుల అరంగుళం లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. ఆహా!
అది వేరు వేరు.
ఆ తదుపరి డ్రాలో 9వ జత కూడా మంచి కాంపిటీషన్ రెడీగా ఉండాలా. చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎంఆర్ బుల్స్ భూమిరెడ్డి గౌతమిరెడ్డి గారు రేగడి కొత్తూరు వారి జత రెడీగా ఉండాలా. ఆహా!
115 అడుగుల రంగులం లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి తిరిగి 52 అడుగుల 7.5 ఇంచు దూరాన్ని లాగితే 5వ స్థానంలో. మరలా అటు చివరికి వెళ్లి తిరిగి అరంగుళం లాగితే 4వ స్థానంలో. ఆహా! కేక! సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. 3821 అడుగు దూరాన్ని లాగితే లక్ష్మీ వెంకటేశ్వర మిల్టెక్ రైస్ మిల్ అధినేత మరియు దుర్గా భవానీ రైస్ మిల్ అధినేత వెంకటరాముడు యాదవ్ గారు మరియు రామకృష్ణ యాదవ్ గారు 10,000 రూపాయలండి. ఆహా! కేకలు, విధుల్లో స్పందన. కాకరేగింది ఇప్పుడు, కాకరేగింది. అటు చివరికి వెళ్లి తిరిగి 52 అడుగుల 7.5 ఇంచు దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. 4 నిమిషాలు ఉన్నది. ఆహా! 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 21 నిమిషము 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తిరిగి 52 అడుగుల 7.5 ఇంచు దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు. ఈ రౌండ్ లో 52 అడుగుల 7.5 ఇంచు దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు.
ఆహా, 3 నిమిషాలు ఉన్నది, 3 నిమిషాలు ఉన్నది. 52 అడుగుల 7.5 ఇంచు ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుళం లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. అవకాశాలు ఉన్నాయి, మరి పోరాటం చేయాలా? రవి గారు పోరాడాల మరి చివరి సెకండ్ వరకు. అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుళం లాగితే 4వ స్థానంలోను. ఆహా! కేక! ఆ! ఆ! అబ్బో! ఆ! అబ్బో! అటు చివరికి వెళ్ళి తిరిగి రంగలం లాగుతే 4వ స్థానంలోను. సమయం 2 నిమిషాలు ఉన్నది, 2 నిమిషాలు ఉన్నది సమయం మీకు. కాకరేగింది, కాకరేగింది. తొక్కినాడు ఇప్పుడు. అటు చివరికి వెళ్ళి తిరిగి రంగలం లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 23 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. తిరిగి అరంగలం లాగితే 4వ స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి 4వ స్థానం రాలేదా? 50 సెకండ్లు, 40 సెకండ్లు ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి. 3వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 30 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగాల. సమయం 20 సెకండ్లు. మూడవ స్థానానికి ఇటు చివరికి రావాలా, తిరిగి 30 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగాల. 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
బాబు ట్రాక్టర్ రావాలా? సీనియర్స్ విభాగంలో డ్రాలో 8వ జత అయినటువంటి శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపతి రెడ్డి గారు, మేడమాకలపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు ఎడ్ల జత వారికి ఇచ్చినటువంటి 25 నిమిషాల కాల వ్యవధిలో 3103 అడుగుల 2 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఎడ్ల జత 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.